సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలో హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. జోగిపేట పట్టణంలోని పురవీధుల్లో యువత కేరింతలతో హోలీ సంబరాలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఒకరిపై మరొకరు రంగులు చల్లుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. రంగుల హోలీ పండుగ సందర్భంగా జోగిపేట ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో జోగిపేట పట్టణంలోని మధ్యరంగం వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పట్టణానికి చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. హనుమాన్ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హోలీ వేడుకల్లో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాల మధ్య హోలీ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ నినాదాలు చేస్తూ కోరారు. అనంతరం డీజే పాటలకు అనుగుణంగా నృత్యాలు చేస్తూ కేరింతలతో హోరెత్తించారు. ప్రతి ఒక్కరి జీవితం రంగులమయంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అందోల్ జోగిపేట మున్సిపల్ పట్టణం 1వ వార్డు మాజీ కౌన్సిలర్, జోగినాథ స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు డాకూరి శివశంకర్, గాజుల అనిల్ కుమార్, ప్రభాకర్ గౌడ్, తుపాకుల సునీల్ కుమార్ మరియు ధార్మిక సేవా సమితి సభ్యులు, అలాగే హిందూ వాహిని సభ్యులు, పట్టణ యువత తదితరులు పాల్గొన్నారు.
Srikanth Balanagar and DJ Pasha from Mehboob Nagar.
अच्छा, अच्छा। हाँ, right, very good.
ఏ, పట్టి, ఇటు చూడు, ఇటు చూడు, అయ్యా.
ముక్కు పొడుగు, కరకర ముక్కు.
నీళ్ళు చల్లుకుంటున్నారా?
సనాతన ధర్మం! సనాతన ధర్మం! సనాతన ధర్మం! హిందూ ధర్మం! రామ లక్ష్మణ జానకి!
అయ్యా,
వాటర్
వాటర్ ఉంది.
ఆల్రెడీ అన్ని కొట్టినాయి.
అయ్యా,
వాటర్ వాటర్
నైన్ నైన్ look look look.
పోయి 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 సరే పోయి కొంచెం పోయి కొంచెం పోయి.
నడవండి. అయ్యా, మొత్తం అవునా?
ఎట్లకేమో పోతుంది.
నువ్వు అయిపోయినది.
ఏషియన్ పెయింట్ తెచ్చేది ఉండే.
అయ్యా,
సరే.
ఆ బొమ్మకి వీర తిలకం. రైట్.
హ్యాపీ హోలీ. నాడు ఇక ప్రదీప్. హ్యాపీ హోలీ.
వాడాలి కానీ
ఏ ఎవడి వాళ్ళు? Happy Holi.
Happy
happy star అంట.
సార్.
హ్యాపీ. దా.
అదా.
నువ్వు కూడా సెల్ఫీ దిగు. గుర్తు పెట్టుకోండి.
అయ్యో, పగబడుతుందా?
సాయంత్రం దావత్ చేసుకుందామా, మధ్యాహ్నం చేసుకుందామా?
Happy Holi.
Happy Holi.
Happy Holi. లేదు నువ్వు.
హ్యాపీ హోలీ.
రెడీ అయ్యే వచ్చిండు అంగి. అన్న పోతే పోనీ అంగి అన్నట్టే వచ్చిండు ఆల్రెడీ. నైట్ ప్యాంట్ కనిపిస్తలేదా?
నువ్వు రాజన్.
హ్యాపీ హోలీ కైసనా?
నా ఫోన్ అది.
ఎర్రదా ఇది? గ్రీన్.
ఎందుకు వచ్చారు?
ఒక్కోళ్ళకి ఒక్కోటి ఎట్టుకున్నావు.
కనబడకుండా నేను
ఆడినేమంటున్నా.
ఆడినా నేను.
వాటర్.
నీకంటే ముందు నుంచి.
కారం పెట్టా నాకు. Right, happy Holi, happy Holi, happy Holi. Right.
Happy Holi Rajanna.
ఇంటికాడ ఉంటే ఏం కాకుండే, ఇంటికాడ ఉంటే.
రాజన్న, హ్యాపీ హోలీ. ముక్కు ముక్కు కొంచెం
పోతుందంటావా మళ్ళా?
తెల్లగా ఉంటుంది. రైట్.
హ్యాపీ హోలీ. ఏ
రైట్.
గుడ్డు పట్టిరా ఇంకో రెండు గుడ్లు.
కొన్ని వాటర్.
అలాగే.
ఏం చేయాలన్నా ఇట్లా కలర్ పౌడర్ రుద్దుతున్నా, ఈ కలర్ కలిపింది నాకు ఎత్తున్నా.
ఆ.
మరి నీకు ఎట్లుండాలి? తెల్లగా ఉండాలి.
ఆ.
కోసం.
హ్యాపీ హోలీ అను. అయ్యో, ఆయన ముందే తెల్లగా ఉన్నాడు. అయ్యో.
బా తు, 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 తు.
ఆ, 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 వాసన లేదు, పోసన లేదు.
వాసన.
వాడు ఇటు వాడు. ఇది వీర తిలకం.
తు, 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 మీరు గుడ్లే కొట్టుకోలేరు. ఇంకేం రుద్దుతావు? ఆల్రెడీ ఎన్ని రకాలైనా తెలుసా? ముఖం మొత్తం కనిపించదు నా ముఖం. అబ్బబ్బబ్బబ్బబ్బ.
Happy Holi Sandeep.
అన్నా.
Happy Holi.
సరే పరా, కొన్ని వాటర్.